చేసిన వీడియోలు చూసి అంజలి అనే మామ్ మాకు ఫోన్ చేసి ఫోన్పే ద్వారా మాకు కొంచెం అమౌంట్ కొట్టింది. ఈ అమ్మకి ఇవ్వమని చెప్పింది.
ఒకతేనా మీకు బిడ్డ?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. బిడ్డ లేదా? ఉన్నది.
మీ పేరేం పేరమ్మా? నీలమ్మ.
మౌన గీతం.
మౌన గీతం.
60 కోట్ల మందిని అంటానే అంటే ఆ మందికైనా మేమిచ్చేదే భోజనం. మీరు ఎక్కడ ఉన్నా మీ పక్కనే ఉండి కాపాడుకోవడమే మా ధర్మం అని చెప్పానా? చెట్టు కింద ఉన్నా, గుట్ట కింద ఉన్నా, పుట్ట కింద ఉన్నా సమయానుకూలంగా సమయంలో ఆయన కంటే ముందు హ్యాపీగా పెళ్లి చేశారే బ్యాండ్తో. ఇతనికి మాదిగ సొప్పులు తెచ్చి పెళ్లి చేసిన నేను పద్మయుగాన్నే కన్నాడు. మరి బ్యాండ్తో చేసిండ్రు అంటే అట్లా ఉంటుంది. Thank you.
Happy
happy, thank you. Jesus మా జీసస్ చెప్తేనే చేసుకున్నా, లేకపోతే చేసుకునేదాన్ని కాదు. అది అర్థమైందా? వాళ్ళందరినీ అడిగాల్సిన, లేకపోతే ఇక్కడ నేను తీసుకునేదాన్ని కాదు.
అమ్మ, షట్టర్ వేసుకోండి, షట్టర్ తీసుకోండి. వర్షం పడుతుంది కదా అమ్మ, చూసిన అప్పుడే అనుకున్నారు కదా, బాగా ఇచ్చింది.
నేను ఏం తెచ్చుకోలేదు.
10 నాకు 20. అయ్యో, అనకూడదు, మంది లేరు.
అందరు ఉన్నారు కదా.
మంచి మంచోడు దేవుని అబ్బా. అవి తీసుకుందా?
తీసుకుంది.
ఆ?
తీసుకుంది.
1000 రూపాయలు.
ఈ పోరా.